మార్నింగ్ అండి. I'm Dr Mallik. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. మనం ఏంటంటే సాధారణంగా అప్పుడప్పుడు సుగర్ చెక్ చేయించుకుంటూ ఉంటాం. సుగర్ నార్మల్ అంటారు, HbA1c నార్మల్గానే ఉంటుంది, సుగర్ కూడా నార్మల్గా ఉంటుంది, ఫాస్టింగ్, ర్యాండమ్, పోస్ట్ లంచ్ నార్మల్గానే ఉంటాయి. మనకి సుగర్ లేదు అని మనం గట్టిగా ఫిక్స్ అయిపోతాం, కరెక్టే కదా? కానీ అక్కడితో ఆగిపోవట్లేదండి ప్రాబ్లం. యాక్చువల్గా జరిగేది ఏంటంటే మనకి సుగరు బయటపడేదానికంటే ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ల ముందరే మనకి సుగర్ వస్తే ఏమేమైతే ప్రాబ్లమ్స్ బాడీలో వస్తాయో అవన్నీ మొదలైపోతున్నాయి. జస్ట్ అట్లీస్ట్ ఒక 10-15 ఇయర్స్ ముందర నుంచే, అంటే మనకి సుగర్ బయటపడే ముందర నుంచే మనకి సుగర్ ఇవాళ బయటపడితే ఆల్రెడీ 10-15 ఏళ్ల ముందర నుంచే అన్ని రకాల చేంజెస్ సుగర్ వల్ల బాడీలో ఏం డ్యామేజ్లు అయితే జరగబోతున్నాయో అవన్నీ ముందర నుంచే జరుగుతున్నాయి. కారణం ఏంటో చెప్తాను. అదే అందుకనే every one diabetic, every one is a diabetic అంటే అందరికీ, మనలో అందరికీ సుగర్ ఉంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. కారణం ఏంటంటే ఈ మధ్య కాదు, చాలా కాలం బట్టి మాకు పేషెంట్స్ చాలామంది వస్తున్నారు. ఏంటంటారు, చూస్తే పేషెంట్ చూస్తే సుగర్ పేషెంట్లానే ఉంటారు. సుగర్ పేషెంట్స్ని ఐడెంటిఫై చేయొచ్చండి, చూడంగానే చెప్పచ్చు ఈయనకి సుగర్ ఉండొచ్చు అని చెప్పచ్చు. అయితే వచ్చే జబ్బులు కూడా సుగర్ పేషెంట్స్కి ఏం జబ్బులు అయితే వస్తాయో అవే జబ్బులు వీళ్ళకి కూడా వస్తున్నాయి. మాకు సుగర్ లేదనే అంటున్నారు. వాళ్ళు సుగర్ చెక్ చేస్తే నిజంగా వాళ్ళు సుగర్ ఉండడం లేదు కూడా, సుగర్ ఉండడం లేదు, సుగర్ చెక్ చేస్తే సుగర్ ఉండడం లేదు. కానీ for example renal failure, kidney failure కానీ, లేకపోతే కాలు కుళ్ళిపోవడం అంటే గ్యాంగ్రీన్ అంటాం కదండి, డయాబెటిక్ ఫుట్ అంటాం. డయాబెటిక్ ఫుట్ అంటే కాలులో చీము పట్టడం, సెల్యులైటిస్ అంటే కాలంతా ఎర్రబడిపోయి పుండు పడిపోయి మానకపోవడం, ఇదంతా డయాబెటిక్ గ్యాంగ్రీన్ అంటాం. అంటే ఫుట్కి ముఖ్యంగా కాళ్ళలో ఎక్కువ వస్తూ ఉంటుంది ఈ సమస్య. ఇవన్నీ కూడా డయాబెటిస్ లేని వాళ్ళకు కూడా వస్తున్నాయి. కానీ వాళ్ళకి ఆల్రెడీ డయాబెటిస్ ఇంకా బయటపడలేదు, కానీ they are diabetics. అది నాకు అర్థమైంది. నాకే కాదు చాలామంది అంటుంటారు మెడికల్ ప్రొఫెషన్లో. అంటే మనకి సుగర్ బయటపడే ముందే ఒక 10-15 ఏళ్ల కంటే ముందరే దానికి సరిపడా చేంజెస్, అంటే బాడీలో బోల్డన్ని మార్పులు జరుగుతున్నాయి. చివరికి డయాబెటీస్ బయటపడుతుంది. డయాబెటీస్ బయటపడిన తర్వాత ఎలానో ట్రీట్మెంట్ మీరు తీసుకుంటారు, అది వేరే విషయం. కానీ దానికంటే 10-15 ఏళ్ల ముందరే మన బాడీలో చాలా చేంజెస్ జరుగుతున్నాయి. పేషెంట్స్ అంతా అలాగే వస్తున్నారు. ఏంటి, మేము చూసి మీకు సుగర్ ఉందండి, మీకు సుగర్ ఉండుంటుందండి అని అంటే, అబ్బే సుగర్ ఎప్పుడూ లేదండి, మేము చెక్ చేసినా సరే చెప్పాను కదండి నాకు సుగర్ లేదు. నిజమే, చెక్ చేస్తే సుగర్ లేదు. అదే విషయం. అంటే టెస్ట్లకి సుగర్ తెలియట్లేదు, నార్మల్గా ఉంటుంది. కానీ పేషెంట్కి మాత్రం సుగర్ పేషెంట్స్కి ఏ ఏ జబ్బులు అయితే వస్తాయో ఆ జబ్బులన్నీ వీళ్ళకి కూడా వస్తున్నాయి, చాలా క్లియర్గా వస్తున్నాయి. అంటే 100% ఇది షుగర్ పేషెంట్స్కి మాత్రమే వస్తుంది అనుకునే జబ్బులన్నీ కూడా షుగర్ లేని వాళ్ళకు కూడా వస్తున్నాయి. దీనికి కారణం సింపుల్గా చాలామంది చెప్తున్నారు, వెరీ సింపుల్ అండి. కారణం ఏంటంటే హైపర్ ఇన్సులినిజం అనే ఒక టాపిక్ ఉంది. హైపర్ ఇన్సులినిజం అంటే బాడీలో షుగర్ రాకముందు, షుగర్ వచ్చే ముందు, మనకి షుగర్ ఇంకా బయట పడే ముందు బాడీలో జరిగే చేంజెస్ ఏంటంటే హైపర్ ఇన్సులినిజం అంటే మన ప్యాంక్రియాస్ విపరీతంగా కొన్నేళ్లు పనిచేసి, కొన్ని ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు మన ప్యాంక్రియాస్ విపరీతంగా పనిచేయడం అంటే మనం తీసుకునే ఆహారం వల్ల, మనం తీసుకునే ఈ రైస్, ఈ గోధుమలు, మనం తినే రైస్, అదే మన బియ్యం, మనం తీసుకునే గోధుమలు, మనం తీసుకునే మైదా, మనం తీసుకునే షుగరు, మనం తీసుకునే ఈ షుగర్ కేన్ నుంచి వచ్చే బెల్లం, అదే చెరుకు నుంచి వచ్చే బెల్లం, వీటన్నిటి వల్ల కారణాలు ఎన్నో, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, రకరకాలు రకరకాలు, వీటన్నిటి వల్ల క్షణం రెస్ట్ ఇవ్వకుండా బాడీలో ఏదో ఒకటి మనం వేస్తూనే ఉన్నాం. ప్రతి 2-3 గంటలకి బాడీలో ఏదో వేస్తూనే ఉన్నాం. దానివల్ల ఏమవుతుంది, ప్యాంక్రియాస్ అంటే ఇవన్నీ కూడా సింపుల్ కార్బోహైడ్రేట్స్ అండి. ఈ వెంటనే ఇవన్నీ కూడా వెంటనే గ్లూకోజ్గా మారిపోతాయి. స్టమక్లోకి వెళ్ళంగానే వెంటనే గ్లూకోజ్గా కన్వర్ట్ అయిపోయి సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటాం. అదే మీరు మనం వెజిటబుల్స్ తీసుకున్నాం అనుకోండి, సలాడ్స్ అవి తీసుకున్నాం అనుకోండి, అవి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, అంత ఈజీగా గ్లూకోజ్గా మారవు, స్లోగా గ్లూకోజ్గా మారుతాయి. అందుకని వీటిని సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటారు. సింపుల్ కార్బోహైడ్రేట్స్. ఈ సింపుల్ కార్బోహైడ్రేట్స్ అలా కడుపులోకి వెళ్ళి అలా పేగుల్లోకి వెళ్ళంగానే వెంటనే ఇమ్మీడియట్గా ఇన్సులిన్ కావాలి వాటికి, అంటే గ్లూకోజ్ కన్వర్ట్ అయిపోతుంది కదా. సో ఇన్సులిన్ ప్రొడక్షన్ విపరీతంగా ఉంటుంది. అంటే ప్యాంక్రియాస్ని పిండేస్తాయి అనమాట. అంత హెవీగా ప్యాంక్రియాస్ పనిచేయాల్సి వస్తుంది. 10-15 ఏళ్ళు ప్యాంక్రియాస్ విపరీతంగా పనిచేయడంతో ప్యాంక్రియాస్ విపరీతంగా ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. దాన్నే హైపర్ ఇన్సులినిజం అంటారు. అంటే బాడీలో విపరీతంగా ఇన్సులిన్ ఫ్లో అవుతుంది. అంటే మామూలుగా ఉండాల్సిన ఇన్సులిన్ కంటే ఒక 5-6 రెట్లు ఇన్సులిన్ ఫ్లో అవుతుంది బాడీలో. కానీ అదే ఇన్సులిన్ అంత ఎక్కువగా ప్రవహించడం వలన ఇన్సులిన్కి బాడీ రెసిస్టెంట్ అయిపోయింది. అంటే ఎక్కువ ఇన్సులిన్ బాడీలో ఎక్కువైపోవడం వలన ఆ ఇన్సులిన్ మన బాడీకి ఏమాత్రం పనిచేయట్లేదు. అంటే మనం తీసుకునే మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యే ఇన్సులిన్ మన బాడీకి రెసిస్టెంట్ అయిపోయింది, అస్సలు పనిచేయట్లేదు. అంటే విపరీతంగా ఇన్సులిన్ బాడీలో ఉంది కానీ పనిచేయట్లేదు. So hyper insulinism, insulin resistance, ఈ రెండేనండి. ఈ రెండే రకరకాల జబ్బుల్ని క్రియేట్ చేస్తున్నాయి. ఈ రెండే hyper insulinism and insulin resistance, ఈ రెండు ఏమవుతున్నాయంటే అవి మెల్లగా మెల్లగా నెక్స్ట్ ప్రాబ్లం ఏంటి? Hyper insulinism, insulin resistance, next sugar cause చేస్తాయి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే డయాబెటీస్. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే షుగర్ రావడం. ఆ షుగర్ రావడం అనేది కొద్దిగా లేట్ అవుతుంది, కానీ ఈ హైపర్ ఇన్సులినిజం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది చాలా కాలం బట్టి మనకు ఒంట్లో ఉంది, మనకు 10-15 ఏళ్ళ బట్టి బాడీలో ఉంది. అదంతా రకరకాల చేంజెస్ కాజ్ చేస్తున్నాయి. కళ్ళలో మార్పులు, అవయవాల్లో మార్పులు, ఇకపోతే గుండెలో మార్పులు. అంటే షుగర్ వల్ల ఏ ఏ జబ్బులైతే వస్తాయో, diabetic retinopathy, diabetic cardiomyopathy heart and nephropathy అంటే కిడ్నీస్లో మార్పులు, ఇంకా కాళ్ళలో ఏంటి రక్తనాళాల్లో మార్పులు, రక్తనాళాలు గట్టిపడిపోవడం, ఎథెరోస్క్లిరోసిస్ అంటారు. అంటే రక్తనాళాలు గట్టిపడిపోవడం, వాటిలో పూడికలు ఏర్పడటం, ఇవన్నీ కూడా. దాంతోపాటు ఎప్పుడైతే మీకు ఈ రైస్, ఈ వీటు, ఈ మైదా, ఈ షుగరు ఇవన్నీ మనం ఎప్పుడైతే తింటున్నామో కొంతవరకు మన ఆహార ఈ నాళం ఉంది కదా, మన నోటి నుంచి మోషన్ పాస్ అయ్యేంత వరకు దగ్గర దగ్గర ఒక 10-15, 10-12 ఫీట్ల ఇంటెస్టిన్ ఉంది, పేగు ఉంది. ఈ పేగులో కూడా మనకి యూస్ఫుల్ బ్యాక్టీరియా, ఫ్రెండ్లీ బ్యాక్టీరియా కాకుండా రకరకాల చెత్త బ్యాక్టీరియా తయారై, సో దానివల్ల ఏమవుతుంది, మనకి గట్ నుంచి అసలు మెయిన్ జబ్బులన్నీ మనకు పేగు నుంచే వస్తాయి. అది ఇంతకుముందు కూడా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. గట్ ఇన్ఫ్లమేషన్ అని, గట్ హెల్త్ అని చాలా టాపిక్స్ మాట్లాడుకున్నాం. సో అక్కడ నుంచి కూడా ప్రాబ్లమ్స్ మొదలవుతున్నాయి. సో the thing is, మనకి షుగర్ లేదు అని మాత్రం అనుకోకండి. మనకి షుగర్ ఉంది, మనకి షుగర్ అందరికీ ఉంది, ఎడిచి బయటపడలేదు అంతే, ఎడిచి ఇంకా బయటపడలేదు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే, మనం not only ఈ షుగర్ ఒక్కటే కాదండి, షుగర్ కంటే ముందరే, షుగర్ మనకి ఇంకా వచ్చే ముందరే మెటబాలిక్ సిండ్రోమ్ మొదలైపోతుంది. ఏంటిది? హైపర్ ఇన్సులినిజం రెసిస్టెన్స్, అంటే ఇన్సులిన్ ఎక్కువైపోవడం అండ్ ఆ ఇన్సులిన్ ఒంటికి పనిచేయకపోవడం, అంటే రెసిస్టెన్స్ వల్ల ఈ మెటబాలిక్ సిండ్రోమ్ అనేది ముందు మొదలైపోతుంది. దాంట్లో ఏంటి? ఒబిసిటీ, మనిషి లావైపోవడం, హైపోథైరాయిడిజం, థైరాయిడ్ బాగా తగ్గిపోవడం, అంటే థైరాయిడ్ పనిచేయకపోవడం, హైపోథైరాయిడిజం, ఒబిసిటీ విపరీతంగా లావైపోవడం, పొట్ట, ఈ థైరాయిడ్, పీసీఓడి ఆడపిల్లల్లో తెలుసు కదా, ఈ ఓవరీల్లో చిన్న చిన్న కంతుల్లాగా రావడం పీసీఓడి అంటాం. దాంతోపాటు షుగర్ అనేది లేట్గా వస్తుంది, హై బీపీ, బీపీ కూడా పెరిగిపోతుంది, ఇన్ఫర్టిలిటీ చాలా కామన్ అయిపోయింది, యంగ్ పీపుల్లో ఇన్ఫర్టిలిటీ చాలా కామన్ అయిపోయింది, హిర్సుటిజం. ఇకపోతే అన్నెసెసరీ హెయిర్, ఆడపిల్లల్లో కొంచెం ఈ ఏరియాలో వెంట్రుకలు రావడం, అనవసరమైన ప్లేసెస్లో వెంట్రుకలు రావడం, ఇవన్నీ కూడా మగవాళ్ళలో నిజంగా అవసరమైన చోట రాకుండా స్కేర్స్ సరిగ్గా హెయిర్ రాకపోవడం, ఆడపిల్లల్లో వెంట్రుకలు ఎక్కువ రావడం, మగపిల్లల్లో సరిగ్గా వెంట్రుకలు రాకపోవడం, ఇదంతా హిర్సుటిజం అంటే మాత్రం అనవసరమైన హెయిర్ అన్నెసెసరీ ప్లేసెస్లో రావడాన్ని హిర్సుటిజం అంటారు. ఇవన్నీ కూడా ఈ హైపర్ ఇన్సులినిజం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్లే వస్తున్నాయి. కారణం ఏంటంటే మన రైస్, మన వీట్, మన మైదా, మన షుగరు, మన కూల్ డ్రింక్స్, మన ఐస్ క్రీమ్స్, ఇవే కాక మన బేకరీ ప్రోడక్ట్స్, all packed foods, all packaged foods, chips గిప్స్, ఇవన్నీ కారణాలే. సో మనం చేయాల్సింది ఏంటి? నెక్స్ట్ మనం ఈ హైపర్ ఇన్సులినిజం నుంచి మెల్లగా వెనక్కి వచ్చేయాలి. వెనక్కి వస్తే కానీ జబ్బులు రాకుండా ఉండవు. ఒక్కటే ఏంటంటే కీటో డయట్ అని చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు వీరమాచినేని రామకృష్ణ గారు చెప్తున్నారు. వీరమాచినేని రామకృష్ణ గారు చెప్పే కీటో డయట్ అంటే అది కూడా అదొక వెరైటీ, కీటో డయట్లో ఒక వెరైటీ ఆయన చెప్పేది. సో కీటో డయట్ ఆయన చెప్తున్నారు, మీరు అది ఫాలో అవ్వచ్చు. లేదా అందరూ చెప్తున్నారు, ఇప్పుడు మనకి ఖాదర్ వలీ గారు, నేను కూడా ఫాలో అవుతున్నాను, 3 ఏళ్ళ నుంచి ఇదే ఫాలో అవుతున్నాను, మిల్లెట్ డయట్. వీటి వల్ల ఏంటంటే ఎప్పుడైతే కీటో డయట్ కానీ, మిల్లెట్ డయట్ కానీ, క్వినోవా చాలామంది తింటున్నారు, క్వినోవా కూడా చాలామంది తింటున్నారు. ఇప్పుడు మిల్లెట్స్లో అడ్వాంటేజ్ ఏంటంటే 9 to 12% fibre ఉంటుందండి. 9 to 12% fibre. దానివల్ల ఏంటంటే కొంత ఈ కార్బోహైడ్రేట్ అనేది కొంచెం కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్లా తయారవుతుంది. ఎందుకంటే దాని నిండా ఫైబర్ ఉంటుంది, దాని నిండా ఫైబర్ ఉండి స్లోగా అబ్జార్బ్ అవుతుంది. సో ప్యాంక్రియాస్ని పిండేయడం లాంటిది ఉండదు. సో 9 to 12% fibre ఉంటుందండి. ఇకపోతే క్వినోవాలో ప్రోటీన్, మంచి high quality protein and fibre రెండూ ఉంటాయి. అది అడ్వాంటేజ్. అండ్ మామూలుగా వెజిటబుల్స్ అయితే మీరు కళ్ళు మూసుకుని ఏమైనా తినచ్చండి. సలాడ్స్ కానీ మామూలు ఆల్ వెజిటబుల్స్ మీరు ఏమైనా తినచ్చు. ఇకపోతే నాన్ వెజ్ కంపల్సరీగా, నాన్ వెజ్ ఏం తీసుకున్న నాన్ వెజ్ కానీ ఎగ్స్ కానీ చాలా హాయిగా తీసుకోవచ్చు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం షుగర్ వచ్చేంత వరకు వెయిట్ చేయకూడదు. మనం షుగర్ ఎప్పుడో వస్తుంది వెయిట్ చేద్దాం, షుగర్ ఇంకా టైం పడుతుంది, వద్దు. అసలు షుగర్ గురించి వెయిట్ చేయకండి. మీకు ఆల్రెడీ షుగర్ ఉంది, గో హైపర్ ఇన్సులినిజం, ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఆల్రెడీ మీలో ఉంది. షుగర్ వచ్చే ముందే 10-15 ఏళ్ళు, కొంతమంది ఎవరో 25 ఏళ్ళు అంటున్నారు, 25 ఏళ్ల ముందరే మొదలవుతున్నాయి అంటున్నారు. అందుకని ఇవన్నీ రీసెర్చెస్ చెప్తున్నాయి. అంటే షుగర్ వచ్చే ముందు 25 ఏళ్ల ముందు నుంచే మీకు ఆ షుగర్ లక్షణాలు ఉంటున్నాయని చెప్తున్నారు. అందుకని బీ కాషియస్. షుగర్ వచ్చేంత వరకు నాకు షుగర్ లేదని మాత్రం అనుకోకండి. మీకు ఆల్రెడీ మెటబాలిక్ సిండ్రోమ్ ఉంది, షుగర్ ఏ క్షణానైనా బయటపడవచ్చు. కొంచెం ముందరే జాగ్రత్త పడితే మంచిది. షుగర్ లేకపోయినా షుగర్ ఉన్న వాళ్ళకి వచ్చే జబ్బులన్నీ కూడా వచ్చేస్తున్నాయి. Be cautious.